అందరికీ నమస్కారం. నేను రాసిన విద్య వికసించేదెలా అనే పుస్తకంలో ఆరో టాపిక్, పిల్లల సమస్యలను ఎలా పరిష్కరించగలం. సర్దుబాటు సమస్యలు. మనం నివసించే పరిసరాలకు అనుగుణంగా మనల్ని మనం మార్చుకోవడమే సర్దుబాటు అంటారు. సర్దుబాటు ప్రక్రియ క్రమంలో వ్యక్తి తానున్న సన్నివేశాన్ని గుర్తించి అందులో తన వంతు పాత్ర ఏమిటో తెలుసుకొని తదనుగుణంగా ప్రవర్తిస్తాడు. సర్దుబాటు నిరంతర ప్రక్రియ. సర్దుబాట్లు మరియు అభ్యసనాలు పరస్పర సంబంధం గలవి. ఉపాధ్యాయుడు విద్యార్థులకు అవరోధంగా ఉన్న సర్దుబాటు సమస్యలను గుర్తించి తగు చర్యలు చేపట్టాలి. వృత్తిరీత్యా కఠినంగా ప్రవర్తించే పోలీస్ ఆఫీసర్ ఇంటికి రాగానే తన పిల్లలను ప్రేమగా లాలిస్తాడు. కారణం, ఈ రెండు సందర్భాల్లో వ్యక్తి పోలీస్ ఆఫీసర్ తండ్రికి గల బాధ్యతలను అవగాహన చేసుకోవడమే. ఈ విధంగా వ్యక్తి తన బాహ్య అంతర్గత అవసరాలను గుర్తెరిగి పరిసరాల్లో మెలగడమే సరైన సర్దుబాటుకు సూచిక. సర్దుబాటు కాలేని పిల్లల లక్షణాలు చూద్దాం. తల్లి కొంగు పట్టుకుని విడవకపోవడం, ఒకవేళ తల్లి కోప్పడితే చనువున్న నాయనమ్మనో అమ్మమ్మనో లేదా తాతయ్యనో అంటుకోవడం, తమకు హాని జరుగుతుందేమోనన్న మితిమీరిన భయాన్ని ఆందోళనను కనబరుస్తూ ఉండడం. ఇట్లాంటి పిల్లలు తల్లిదండ్రులు ఎక్కడికి వెళ్ళినా నీడలా వాళ్ళని అంటి పెట్టుకుని తిరగడం, ఇతర పిల్లలతో కలవలేక ఒంటరిగా ఉండేవారు, తమను ఎవరో ఎత్తుకుపోతారని ఏదేదో చేస్తారని భయం, తరచూ ఇతరులతో పోట్లాడే పిల్లలు, తోటి పిల్లల పలకలు బలపాలు పుస్తకాలను లాక్కోవడం లేదా దొంగతనం చేయడం, పిల్లలు ఒకరినొకరు దూషించుకోవడం, ఒంటరిగా ఉండమంటే ఒక్క క్షణం కూడా ఒంటరిగా ఉండక తల్లిదండ్రులను అతుక్కుని పోవడం, బలవంతాన బడికి పంపే ప్రయత్నం చేస్తే విపరీతమైన కోపంతో మొండికేయడం లేదా అనారోగ్యానికి గురి కావడం, నిద్రలో భయపడటం, బడివేల వరకు సమయాన్ని వృధా చేసి తీరా బడివేలకు తిని వెళ్తానని లేదా ఒంట్లో బాగాలేదని చెప్పడం. దీనికి గల కారణాలు చూద్దాం. ఒంటరిగా ఉండిపోతామోనన్న ఆందోళన, తల్లిదండ్రులను వదిలి ఉండాలంటే భయం, తెలియని వాతావరణం, కొత్త మనుషులు, ఉపాధ్యాయులు తననేమో అంటారని భయం, ఒకే చోట చాలాసేపు కూర్చోవడానికి ఇష్టపడకపోవడం. మరి సర్దుబాటుకు చేయవలసింది ఏంది పిల్లల సర్దుబాటు కంటే? పిల్లల సందేహాలకు ఓపికగా సమాధానం ఇవ్వాలి. పిల్లల పట్ల ప్రేమానురాగాలతో వ్యవహరించాలి. పాఠశాల గురించి మంచి మాటలు చెబుతూ సద్భావం కలిగే విధంగా చూడాలి. చదువు బంగారు భవిష్యత్తుకు మనం వేసుకునే బాట అనే విషయాన్ని మన మాటల ద్వారా గేయాలు, పద్యాలు, కథలు మరియు పాటల ద్వారా తెలియజెప్పాలి. వీలు చేసుకుని పిల్లలతో కబుర్లు చెప్పాలి. పాఠశాలలో ఆటపాటలకు ప్రాధాన్యత ఇవ్వాలి. విద్యార్థులు చేసే పనులను ప్రోత్సహించాలి. పిల్లల ఆత్మ గౌరవాన్ని కించపరిచే విధంగా ప్రవర్తించవద్దు.
పిల్లలు చేసే తప్పులకు గల కారణాలను తెలుసుకొని తగిన పరిష్కార మార్గాన్ని చేపట్టాలి. తరగతి గదిలో వైయక్తిక సామూహిక కృత్యాలను ఇవ్వడం ద్వారా పిల్లలకు బోధనా అభ్యసన ప్రక్రియలో స్వేచ్ఛనివ్వాలి. చేయకూడనివి ఏంటంటే పిల్లలు చదువు అన్నా పాఠశాల అన్నా వ్యతిరేక భావం, భయం ఏ సందర్భంలోనూ కలగనీయకండి. చెప్పినట్లు వినకపోతే పాఠశాలకు పంపిస్తాను అనవద్దు. టీచర్కు చెప్తా, టీచర్ కొడుతుంది అంటూ బెదిరించి పిల్లల్ని తోవకు తెచ్చుకోకండి. టీచర్లు తండ్రికో తల్లికో చెబుతాను, కొడతాను అని భయపెట్టకండి. పాఠశాల అంటే జైలు అనే భావన కలిగించకండి. పిల్లల అభిరుచి, ఆసక్తులు, లక్ష్య నిర్దేశం. ఏయ్ సీతాకోచిలుకల్లారా, మీకు స్కూల్ బ్యాగులు ఇస్తాం, తగిలించుకోండి. ఇక ఇష్టం వచ్చినట్లు ఎగరడం మానుకోండి. ఓయ్ నదులు, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. ఏమిటా వంకర్లు, ఏమిటా గలగలలు, చక్కగా పరిగెత్తండి, నిశ్శబ్దంగా ప్రవహించండి. ఒరే చేప పిల్లలు, పిల్ల చేష్టలు మానండి, పిచ్చి గంతులు వేయకండి, ఈతల పోటీల్లో మళ్ళీ నేరుగా ఈదండి. ఏమోయ్ పువ్వులు, ఏమిటి రంగులు, యూనిఫామ్ తొడుక్కోండి, ఒక్కలాగే అందరూ ఒక్కలాగే ఉండాలి, సరేనా? ఇది జపాన్ పటక్ నుంచి తీసుకోవడం జరిగింది. అంటే ఒక విద్యార్థి కానీ, ఒక జంతువు కానీ, ఒక పక్షి కానీ తన సహజ లక్షణాలకు అనుకూలంగా ఉంటుంది తప్ప తన సహజ లక్షణాలకు దూరంగా వెళ్ళమని మనం ఒత్తిడి చేయడము, మరి పిల్లల యొక్క సహజ స్వభావాన్ని మనం అర్థం చేసుకుంటూ మరి విద్యార్థులకు మరి బోధనాభ్యసన ప్రక్రియలు నిర్వహించాలి, ఆటపాటలు నేర్పాలి. కానీ మొత్తం విద్యార్థికి సంబంధం లేని మరి ప్రక్రియలను మనం చేయొద్దు అనేది దీని ద్వారా మనకు అభిరుచి, ఆసక్తులను మనం ఎట్లా అర్థం చేసుకోవాలి, వాళ్ళ లక్ష్య నిర్దేశం ఎలా ఉండాలనేది మీరు దీని ద్వారా మీకు అర్థమయ్యే ఉంటుంది. పై దాన్ని పరిశీలించినట్లయితే సృష్టిలో ఉన్న జీవ నిర్జీవాలన్నీ తమ సహజ లక్షణాలకు అనుగుణంగా ప్రవర్తిస్తాయి తప్ప ఎవరో చెబితే, ఏదో శిక్షణనిస్తే వాటి లక్షణాలను పూర్తిగా మార్చుకోవు అని మనకు తెలుస్తుంది. అట్లే పిల్లలకు లక్ష్య నిర్దేశం చేసే ముందు వారి యొక్క సహజ లక్షణాలను, సామర్థ్యాలను అంచనా వేయాలి. దీనికోసం పిల్లల తల్లిదండ్రులు, కుటుంబ సభ్యుల ఎత్తు, బరువు, రంగు, వ్యాధి నిరోధక శక్తి వంటి శారీరక లక్షణాలను, ఆలోచన, ఊహ, తెలివి, ప్రేమ, వాత్సల్యం, ఆసక్తి, అభిరుచి, సామాజిక స్పృహ, మంచితనం, మానవత్వం లాంటి మానసిక లక్షణాలను మరియు ఒక విషయాన్ని నేర్చుకునే వేగం, నేర్చుకునే పద్ధతి, గుర్తుపెట్టుకునే సామర్థ్యం, ఆలోచించే విధానం మొదలైన వాటిని సమగ్రంగా అధ్యయనం చేయాలి. ఎందుకంటే పిల్లలు కుటుంబం యొక్క ప్రతిబింబాలే కాబట్టి. అంటే పిల్లలు వాళ్ళు వాళ్ళు వాళ్ళ యొక్క పూర్వ స్థితి ఏంది, అసలు వాళ్ళ వంశ పారంపర్యం ఏంది, తన యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంది, ఇవన్నీ తెలియకుండా విద్యార్థులను మనం అర్థం చేసుకోవడం, విద్యార్థులకు ఎలాంటిది నేర్పాలన్నా కానీ మనకు వారి చరిత్ర మొత్తం తెలిసి ఉండాలి. దీంతోపాటు పిల్లల సహజ సామర్థ్యాలను లెక్కలోకి తీసుకుంటూ మరోవైపు భవిష్యత్ అవకాశాలను కూడా దృష్టిలో ఉంచుకోవాలి. ఏ చదువులు చదివితే ఉపాధి అవకాశాలు ఉంటాయి, ఏ వృత్తి ఉపాధి చేపడితే విద్యార్థి తన ఆసక్తి అభిరుచులకు తగ్గట్లుగా రాణించగలడనే వాటిని దృష్టిలో ఉంచుకొని విద్యార్థి లక్ష్య నిర్దేశం చేసుకునేలా ప్రోత్సహించాలి. ఇది మరి దీని మీద ఎక్కువ నేనైతే వివరించదలుచుకోలేదు. సరే, మీకు చాలా వరకు అర్థమయ్యే ఉంటుంది. మీరు ఈ పుస్తకాన్ని ఒకసారి చదవండి. మీకు ఎవరికైనా కావాలంటే నేను వాట్సాప్ ద్వారా అయినా పంపించగలుగుతాను. తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల నుండి పిల్లలు కోరుకునేవి ఏంది? ఎంత బిజీగా ఉన్నా మాతో గడపాలి. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పోట్లాడుకోకూడదు. అనుమానాలు తీర్చాలి. చెప్పింది పదే పదే చెప్పొద్దు. కొంచెమైనా పాకెట్ మనీ ఇవ్వాలి. ఫ్రెండ్స్ ముందు తిట్టొద్దు. సెలవుల్లో అమ్మమ్మ వాళ్ళ ఊరికి తీసుకెళ్ళాలి. నెలకొక్కసారైనా బయటి సినిమా చూపించాలి. మాకు గుర్తింపు కావాలి. మమ్మల్ని ఎవరితో పోల్చకూడదు. ఇంట్లో తల్లిదండ్రులు ఫ్రెండ్స్తో మందు పార్టీలు, పేకాట పెట్టొద్దు. వారానికి ఒకసారి బయటకి తీసుకెళ్ళాలి. మొత్తం మీద పాఠశాల ఆహ్లాదకరంగా మరియు పిల్లల మనోభావాలకు అనుకూలంగా ఉంటే అమ్మో బడి అనే భయం పోయి బడి కూడా అమ్మ ఒడిలాంటిదేననే భావం పిల్లలకు కలుగుతుంది. దీన్ని మరి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అర్థం చేసుకుని మనం పిల్లల పట్ల ఎలా ఉండాలో తెలుసుకోవాలని మనం మసలుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సమాజంలో ముఖ్య భాగమైన పాఠశాలకు తమ పిల్లలను మొదటిసారి పంపుతూ తల్లిదండ్రులు ఆశిస్తున్నవేందో ఒకసారి చూద్దాం. ఓ సమాజంలో ముఖ్యమైన పాఠశాల, మా చిన్నారులను మీ చేతిలో పెడుతున్నాము, దగ్గరికి తీసుకో. కొంతకాలం దాకా వారికి అంతా కొత్తగా వింతగా ఉంటుంది. ఇప్పటిదాకా మా ఇంట్లో వారు రారాజులా బతికారు. వారికి ఏ బాధ కలిగినా వారికి మేము ఉన్నాము. కానీ ఇక నుంచి అలా ఉండదు. ఈరోజే వారు ఓ సాహస యాత్రను ప్రారంభించారు. ఈ యాత్రలో కష్టాలు, సుఖాలు, విషాదాలు, వినోదాలు ఉండవచ్చు. ఈ సమాజంలో బతకడానికి విశ్వాసం, ప్రేమ, ధైర్యం కావాలి. అందుకే ఓ సమాజమా, వారు నేర్చుకోవాల్సిన విషయాలను నేర్పించు. ఈ సమాజంలో అందరూ నిజాయితీగా ఉండరని మాకు తెలుసు, కానీ వారికి తెలియదు. వారు తెలుసుకోవాలి, వారికి నేర్పించు.
ఒక దుర్మార్గుడు ఉంటే ఒక సజ్జనుడు ఉంటాడని చెప్పు. ఒక శత్రువు ఉంటే ఒక మిత్రుడు ఉంటాడని చెప్పు. ఈ సమాజంలో గర్వంతో విర్రవీగేవారు త్వరగా మట్టి కరుస్తారని చెప్పు. పుస్తకాలు విలువైనవి, విజ్ఞాన సమాజానికి దోహదపడతాయని చెప్పు. పర్యావరణంలో భాగమైన అడవులు, నదులు, కొండలు, పక్షులు, జంతువులు మొదలైన ప్రకృతి సిద్ధమైన సహజ వనరుల గూర్చి ఆలోచించే సమయం ఇవ్వు. మోసం చేసి గెలవడం కన్నా ఓడిపోవడమే గొప్పదని చెప్పు. అందరూ నడిచే దారిని గుడ్డిగా అనుసరించకుండా చూడు. ఇతరులు చెప్పేది విని విచక్షణతో ఆలోచించమని చెప్పు. తమ హృదయాన్ని, ఆత్మను వెలగట్టి అమ్ముకోవద్దని చెప్పు. తమను అపహాస్యం చేసేవారికి ఆమడ దూరంలో ఉండమని చెప్పు. తమలోని సహజ సామర్థ్యాలను వృద్ధి చేసుకునే అవకాశం ఇవ్వు. సమాజ శ్రేయస్సే మన శ్రేయస్సు అనే విషయాన్ని అర్థమయ్యేలా చెప్పు. కానీ ఓ సమాజంలోని పాఠశాల, ఇవన్నీ వారికి నేర్పించేటప్పుడు సున్నితంగా నేర్పించు. అలాగని కష్టం అనేది తెలియకుండా చేయకు. తల్లి పురిటి నొప్పులు భరిస్తేనే పుడమిన పుట్టే అవకాశం మనకు దక్కిందని చెప్పు. గుడ్డు నుండి పిల్ల కష్టపడి బయటికి వస్తేనే కలకాలం జీవిస్తుందని చెప్పు. కష్టపడుతుందని కనికరించి గుడ్డును పగలగొట్టి బయటకు తీస్తే క్షణకాలంలో మరణిస్తుందని చెప్పు. శిల్పి ఉలిదెబ్బలు తట్టుకుంటేనే అందమైన శిల్పం తయారవుతుందని చెప్పు. నిత్యం ప్రవహించే నీరుకే స్వచ్ఛత ఎక్కువని, నిత్యం శ్రమించే శరీర భాగాలకే శక్తి ఎక్కువని చెప్పు. ఓ సమాజంలోని ముఖ్యమైన పాఠశాల, ఇది మేమిచ్చే పెద్ద ఆజ్ఞ కావచ్చు, కానీ నీవు ఏమి చేయగలవో చూడు. వారు ఎంతో మంచి పిల్లవాళ్ళు. ఇది మరి సమాజం ఏ విధంగా విద్యార్థికి పిల్లలను తన ఒడిలో కూర్చోబెట్టుకొని ఏమేమి నేర్పాలో ఈ విషయాన్ని మీరు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని విద్యాపరమైన సమస్యలు, పరిష్కార మార్గాలు కూడా చూద్దాం. సమస్య: సంప్రదాయ పద్ధతిలో బోధన అనేది ఒక సమస్యగా మారింది. నిజానికి అందరూ కూడా చాలామంది ఈ సంప్రదాయ పద్ధతిలో టీచింగ్ చేయడం అని చేస్తున్నారు. మరి అది చాలా ఈజీ కాబట్టి అలా చేస్తున్నారు. మరి పరిష్కారం ఏంది? వైవిధ్యత కోసం కృత్యాధార బోధన, ఆధునిక సాంకేతిక పరికరాలు ఉపయోగించాలి. రెండవ సమస్య, విద్యార్థుల స్థాయికి అనుగుణంగా ఉపాధ్యాయులు బోధించకపోవడం. దీనికి మరి పరిష్కారం ఏంది? ఉపాధ్యాయులు విద్యార్థుల శారీరక మానసిక స్థాయిని గుర్తించి అందుకు అనుగుణమైన పాఠ్య ప్రణాళిక, బోధనా పద్ధతులను ఉపయోగించాలి. మరి భాష సమస్య కూడా ఉంది. ఉపాధ్యాయులు ఉపయోగించే భాష, ఇంట్లో మాట్లాడే భాష, పుస్తకాలు ఉపయోగించే భాషల మధ్య సమతుల్యతను మనం పాటించాలి. విద్యార్థులలో భావ వ్యక్తీకరణకు సముచిత స్థానం ఇవ్వకపోవడం, భావ వ్యక్తీకరణకు అనుగుణమైన వాతావరణాన్ని తరగతి గదిలో ఉండేటట్లు చూడాలి. విద్యార్థులలో చదువు పట్ల ప్రేరణ సన్నగిల్లడం. ఉపాధ్యాయులుగా మనం బోధనా పద్ధతులను మెరుగుపరుచుకొని విద్యార్థుల ప్రతిభా పాటవాలను పెంపొందించే ప్రయత్నం చేయాలి. సహపాఠ్యాంశ కృత్యాల పట్ల గల విద్యార్థుల ఆసక్తిని పట్టించుకోకపోవడం, ఇది ఒక సమస్య.
మరి విద్యార్థులను క్రీడలు, సంగీతం, నృత్యం మొదలగు అంశాలలో పాల్గొనే అవకాశం కల్పించడం, పాఠశాలల సమయాన్ని, పని దినాలను పెంచి సహపాఠ్యాంశ కృత్యాల నిర్వహణకు ప్రత్యేక బోధకులను నియమించాలి. సమస్యాత్మక విద్యార్థులను గుర్తించకపోవడం, గుర్తించిన విద్యార్థులను సమస్య గల కారణాలు తెలుసుకుని తగిన మార్గదర్శకత్వం వహించి ప్రేరేపించడం, ఇది పరిష్కారం. బహుళ స్థాయి, బహుళ తరగతి విద్యార్థులకు బోధన, మల్టీగ్రేడ్ మల్టీ లెవెల్ టీచింగ్. ప్రభుత్వాలు అందరికీ విద్య పేరుతో ఊరికొకటి వాడకొకటి పాఠశాలలు పెట్టి అసలు నాణ్యమైన విద్య అందని పరిస్థితి వచ్చింది. కాబట్టి కామన్ స్కూల్ విధానాన్ని ప్రవేశపెట్టి విద్యార్థుల స్థాయి, సహజ సామర్థ్యాల ఆధారంగా సెక్షన్లుగా విభజించి ప్రతి సెక్షన్కు ఒక ఉపాధ్యాయుడిని కేటాయించాలి. ఇది పరిష్కారం. పిల్లల పట్ల మన ప్రవర్తన ఎలాంటి ప్రభావం చూపుతుందో చూద్దాం. తల్లిదండ్రుల ప్రవర్తన ఎలా ఉంటే పిల్లల ప్రవర్తన ఎలా ఉంటుంది. విమర్శిస్తే ఖండించడం నేర్చుకుంటారు, హేళన చేస్తే అతిగా సిగ్గుపడతారు, అతిగా భయపెడితే మీ పని పడతారు, అవమానిస్తే తప్పు చేసినట్లుగా భావిస్తారు, ఉత్సాహపరిస్తే ఆత్మవిశ్వాసంతో ఉంటారు, ప్రోత్సహిస్తే అద్భుతాలు సృష్టిస్తారు, స్నేహితులుగా చూస్తే అందరినీ ప్రేమిస్తారు, మెచ్చుకుంటే అసూయపడరు, సున్నితంగా హెచ్చరిస్తే తప్పులు సరిదిద్దుకుంటారు, నమ్మితే న్యాయంగా ఉంటారు. పై దానిని పరిశీలిస్తే పిల్లల ప్రవర్తనకు మూల కారణం తల్లిదండ్రులేనని తెలుస్తుంది. అనగా మనోవైజ్ఞానికవేత్తలు విశ్లేషణ ప్రకారం కొన్ని ప్రవర్తనా పద్ధతులు వంశపారంపర్యంగా వచ్చేవైతే కొన్ని నేర్చుకున్నవి, కొన్ని తెలుసో తెలియకో అలవాటుగా మారినే ఉంటాయి. ఉదాహరణకు తల్లిదండ్రులు, అమ్మమ్మ, నానమ్మ, తాతలు మరియు దగ్గరి బంధువులు అతిగారవంగా పిల్లలకు అనారోగ్యకరమైన చాక్లెట్స్, ఫాస్ట్ ఫుడ్స్ వంటి వాటిని కొనుక్కోవడానికి డబ్బులు ఇచ్చి వారిని ప్రోత్సహించడంతో పిల్లలు సంతులిత పౌష్టికాహారం ఇష్టపడక చాక్లెట్, ఫాస్ట్ ఫుడ్ ఇష్టపడి తినడంతో అనారోగ్య మామూలుగా పాలవుతున్నారు. అంతేకాక పిల్లలు నిత్యం టీవీ చూడటం, రాత్రి ఆలస్యంగా పడుకొని ఉదయం ఆలస్యంగా లేవడం, దంతాలు శుభ్రంగా తోముకోకపోవడం, ప్రతిరోజు స్నానం చేయకపోవడం, కళ్ళు మద్యం తాగడం లాంటి తప్పులను మరియు తెలియక చేసే మరెన్నో తప్పులను విడమర్చి చెప్పి సరిదిద్దక గారాబంతో సమర్థించడంతో అవి పిల్లలకు అలవాటుగా మారి మనకు తెలియకుండానే పిల్లలు వాటికి బానిసలై చెడిపోతున్న సంఘటనలు కోకొల్లలు. కాబట్టి పిల్లలను బాల్యంలో సంతోషపెట్టాలని, భావి జీవితాన్ని చెడగొట్టకుండా బాల్యంలో మంచి అలవాట్లు నేర్పే క్రమంలో కొన్ని బాధలు పెట్టినప్పటికీ భావి జీవితంలో బంగారు భవిష్యత్తు ఉండేలా చేయాలి. అందువలన పిల్లల ప్రవర్తన సక్రమంగా ఉండాలంటే తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు మరియు ఉపాధ్యాయులు తమ తమ బాధ్యతలను సక్రమంగా నిర్వహించవలసిన అవసరం ఉంది. ఇది మరి సిక్స్త్ టాపిక్. సెవెంత్ టాపిక్ జ్ఞాపక శక్తి వృద్ధి. మరి మెమొరీ పవర్ని ఎలా అభివృద్ధి చేయాలో నెక్స్ట్ టాపిక్లో చెప్తాను. Okay, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.